Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే, ఇక థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్స్ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో నాలుగు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. Four hundred rupees to five thirty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five seventy rupees Kalakada fifteen K G box top rate. ఇక నెక్స్ట్ కోలార్ విషయానికి వస్తే ఇటు పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Two hundred rupees to three thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు. Three seventy rupees Kolar fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.